అర్జున్ కోర్టులో లక్ష్మి తరపున కేసు వాదిస్తూ జడ్జి గారితో, జడ్జి గారు పాప తరపున ఒక్కరోజు గడువు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో జడ్జి గారు మాట్లాడుతూ కేసుని రేపటికి వాయిదా వేయడం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో అందరూ కూడా కోర్టులో నుండి బయటకు వస్తారు. ఇక ఆ తర్వాత చాణక్య మీడియా వాళ్ళతో మాట్లాడుతూ న్యాయం మా వైపు ఉంది, అందుకే మేమే గెలవబోతున్నామని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత అర్జున్ని కూడా మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. చాలా రోజుల తర్వాత మీరు నల్ల కోటు ధరించారు, ఈ కేసుని మీరు గెలవబోతున్నారా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు వెనక నుండి చాణక్య అతను లాయర్గా అస్సలు పనికిరాడు అని చెప్పి వెటకరంగా నవ్వుతూ రేపు ఈ పాటికి పార్వతి లక్కీని తీసుకొని వెళ్ళిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి అర్జున్ దగ్గరికి వస్తుంది. అందరూ వేరొక లాయర్ని పెట్టుకోమని అంటున్నారు, ఇక దీన్ని ఇంతటితో వదిలేయండి ప్లీజ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్, లేదు లక్ష్మి, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ కేసుని వదిలిపెట్టేదే లేదు, నేనే వాదిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అర్జున్ మాటలకి లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.